ఆ అంటే అమ్మలో మొదటి పదం, నా అంటే నాన్నలో మొదటి పదం కలిపితే అన్న. అక్క చెల్లెలకు దేనికైనా నేను నాన్న ధైర్యాన్నిచ్చే అన్నదమ్ములు అనుబంధాన్ని పంచుకునే రోజు రాఖీ బంధం. మహిళా మనులతో కిక్కిరిసిన రైళ్లు, బస్సులు ప్రపంచం మొత్తం జరుపుకుంటున్నాయి. కష్టంలో నేను నానని చెప్పేదే అన్నయ్య, తమ్ముడు. ఆడబిడ్డ దీవెనలుంటే సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆ కుటుంబం విరజిల్లుతుందని జీవనం సాగుతూ ఉంటుంది. ఈ సంఘటన ఆ రాఖీ పండుగకు మూల కారణం అంటారు.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్న రాఖీ పండుగను అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు ప్రేమానురాగాలతో, ఆప్యాయతలతో జరుపుకుంటున్న సందర్భంగా మా మెట్రో ఉదయం గ్రూప్ తరఫున DTV news ఛానల్ కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జి అక్కపల్లి నవీన్ కుమార్ ప్రపంచ అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములకు అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
అందరూ ఒక దగ్గర ఎక్కుతారా? ఇటే ఎక్కాలి కానీ.